హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to Shivasatya's kitchen. ఈరోజు ఒక మంచి తీపి mukkala pulusu చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకే కాకుండా మీరు ఇష్టపడి తినాలే కానీ చపాతీలతో కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే చపాతీలతో కూడా ఈ పులుసుని చక్కగా తినేస్తాం అన్నమాట. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఈ పులుసు కోసం sarakandanu వాడుతున్నానండి. ఈ sarakanda మనకి శ్రీకాకుళం సైడ్ దొరుకుతుంది. సో దీంతో మీకు రెసిపీస్ చూపిద్దామని నేను తెప్పించుకున్నాను అనమాట. ఒకవేళ ఇది కనుక లేకపోతే మీరు నార్మల్ కందతో కూడా ఈ పులుసుని చేసుకోవచ్చు. ఈ పులుసు కోసం ఒక వెడల్పాటి మందపాటి గిన్నెను తీసుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కంద ముక్కల్ని, bendakaay ముక్కల్ని, అలాగే 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి ఒక 4-5 నిమిషాలు ఫ్రై చేసేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసి ఒకసారి కలిపేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని ఈ ముక్కల్ని ఉడికించుకోవాలండి. ఈలోపు మనం ఈ పులుసు కోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టేసుకుని ఉంచుకోవాలి. ఇక్కడైతే నేను ఒక గుప్పెడు కొబ్బరి ముక్కల్ని వేస్తున్నానండి. ఈ తీపి పులుసుల్లోకి కొబ్బరి ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం కూడా యాడ్ చేసేసుకోవాలి. తీపి కోసం నేను ఒక 5 బెల్లం ముక్కల్ని వేస్తున్నానండి. ఒకవేళ మీరు తీపి గనుక తిననట్లయితే ఈ బెల్లాన్ని స్కిప్ చేసేసుకోండి. బెల్లం వేసేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీనికి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ కనుక మనకి చాలకపోతే తర్వాత మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సాల్ట్ కూడా వేసేసిన తర్వాత ఇక్కడ నేను ఒక మీడియం సైజు 2 టమాటాలని పొడుగ్గా ముక్కలు చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్టేజ్లో ఈ టమాటా ముక్కల్ని వేస్తే మనకి పులుసు మొత్తం ఉడికే టైంకి చక్కగా ఉడికిపోయి ముక్క ముక్కగా బాగుంటాయండి. అదే ముందే వేసేస్తే మరీ మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ముక్కలు ఉడికేలోపు పులుసు కోసం ఒక బౌల్లోకి 2 చెంచాల వరిపిండి, అలాగే 3 చెంచాల మెంతిగుండను వేసి కొద్దిగా వాటర్ పోసుకొని ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలిపేసి రెడీగా ఉంచుకోవాలి. ఈ మెంతిగుండ అంటే ఓన్లీ మెంతుల పొడి కాదండి, శనగపప్పు, మినపప్పు, ధనియాలు అన్నీ వేసి చేసిన పొడి. దీనికోసం మన ఛానల్లో వంకాయ పచ్చడి వీడియో ఉంది, ఒకసారి అది చెక్ చేయండి. అందులో ఈ పొడి ఎలా చేయాలో చూపించాను. ఈ పొడిని ఇలాగ వాటర్తో కలిపేసుకున్న తర్వాత మనకి ముక్కలు ఉడికిపోతున్నాయి కదండి, మరుగుతోంది కదా వాటరు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఈ పులుసుకి కలిపేసుకుని చక్కగా ఒకసారి ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. పులుసు చిక్కబడేంత వరకు, దగ్గర పడేంత వరకు చక్కగా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. పులుసు దగ్గర పడిపోయిన తర్వాత మనం దీనికి పోపు పెట్టేసుకోవడమేనండి. ఈ పోపు కోసం కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకుని కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక ఎండుమిరపకాయ ముక్కలు చేసి వేసేసుకోవాలి. ఆవాలు చిటపటమన్నాక ఒక పావు టీ స్పూన్ ఇంగు కూడా వేసేసి వేగిపోయిన తర్వాత ఈ పోపును మనం పులుసుకి కలిపేసుకోవడమేనండి. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.